నామంలో అంటే 14వ నామంలో ఆదిశంకర భగవత్పాదుల్ని పరివ్యాజ్రాశ్రమోద్ధర్త్రే నమః అని కీర్తిస్తున్నారు. పరివ్రాజకుడు అంటే సన్యాసి అని, అన్నిటినీ పరిత్యజించినటువంటి వారు. అంటే ఇక సాంసారికమైన విషయముల యందు ఏ విధమైన అనురక్తి లేక సర్వసంగ పరిత్యాగం చేసి కాషాయము దండకమండలములను ధరించి ఎంతసేపు ఆత్మ శోధన చేస్తూ ఆత్మ సంబంధమైన విషయాన్ని మాత్రమే లోపల పరిశీలనం చేస్తూ ఆ అద్వైతానుభూతిని పొందడానికి నిరంతర ప్రయత్నం చేసేవారు ఎవరున్నారో వారిని పరివ్రాజకులు అని పిలుస్తూ ఉంటారు. అటువంటి పరివ్రాజకుల యొక్క ఆశ్రమాన్ని ఉద్ధరించినటువంటి వారు. ఎందుకని అంటే మీరు జాగ్రత్తగా గమనిస్తే శంకరాచార్యుల వారి జీవితంలో ఒక అద్భుతమైన విశేషం కనపడుతుంది. సర్వసాధారణంగా లోకంలో చాలామంది సిద్ధాంతకర్తలుగా ఉంటారు. అంటే ఇది సిద్ధాంతము అని వారు ఏదో మోక్షమును పొందడానికి ఇది విధానము అని సిద్ధాంతం చేసేవారు, భక్తి విషయంలో పాటించవలసిన విధానము అని సిద్ధాంతం చేసేవారు. అట్లా ఒక సిద్ధాంతాన్ని రూపకల్పన చేసి ఆ సిద్ధాంతాన్ని ప్రబోధం చేస్తూ ఆ సిద్ధాంతాన్ని పాటించాలని అనురక్తి కలిగిన అనుమాయులందరినీ కూడా తమతో పాటు కలిపి తిప్పుకునేటటువంటి విధానంలో కొంతమంది ఉంటారు. కొంతమంది కేవల సిద్ధాంత ప్రచారము మాత్రమే కాకుండా ఏదో వారు ఏ విషయ సంబంధమై మగ్నమై ఉన్నారో ఆ విషయం వరకు మాత్రమే పరిమితమవుతూ ఉంటారు. కానీ మీరు శంకరాచార్యుల వారి జీవితాన్ని గమనిస్తే కనపడే అద్భుతం, వారు శరీరంతో ఈ భూమి మీద ఉన్నది 32 సంవత్సరాలు. కానీ వారు కేవలంగా ఏదో ఒక సిద్ధాంతాన్ని ప్రచారం చేయడం వరకు మాత్రమే పరిమితం కాలేదు. అద్వైత సిద్ధాంత ప్రచారకర్త మాత్రమే కాదు, ఆయన మిగిలిన విషయాలన్నిటినీ కూడా వ్యవస్థీకరించారు. అది చాలా చాలా గొప్ప విషయం. ఉత్తర భారతదేశంలో అనేక మంది సన్యాసులు ఉంటారు, దక్షిణ భారతదేశంలో అనేక మంది సన్యాసులు ఉంటారు. ఈ సన్యాసులందరిది కూడా ఒకే విధానం ఉండదు. ఒక్కొక్కరు దండం పట్టుకునేటటువంటి విధానం వేరుగా ఉంటుంది, ఒక్కొక్కరు దండానికి బట్ట కట్టే విధానం వేరుగా ఉంటుంది, ఒక్కొక్కరి యొక్క వస్త్రధారణ వేరుగా ఉంటుంది. సన్యాసంలో శ్వేతవస్త్రములు ధరించేవారు కొంతమంది ఉంటారు, కాషాయాంబరములు ధరించేవారు మీది మిక్కిలిగా కనపడతారు. వీళ్ళందరి యొక్క ఆచార వ్యవహారాలు, వీళ్ళందరి యొక్క పూజా విధానాలు, వీళ్ళందరి యొక్క ప్రవర్తించేటటువంటి రీతి ఒక్కలా ఉండవు. ఇది వ్యవస్థీకరించి ఒకచోట సమావేశమైనప్పుడు ఈ సన్యాసులందరూ కూడా ఎవరి ఎవరి ఆచారమును ఎవరి ఎవరి సంప్రదాయమును వారి దృష్టిలో పెట్టుకుని విభాగం చేయబడినప్పుడు వారు చూడగానే గుర్తుపట్టబడేటట్టుగా, వారి సంప్రదాయం అర్థమయ్యేటట్టుగా, నిర్వహించే వారికి తేలికగా ఉండాలి. చూడగానే ఓ వీరు ఈ సంప్రదాయమునకు చెందినవారు, వీరు ఇట్లా ఉంటారు అని చెప్పి తెలుసుకోవడానికి అనువైనటువంటి రీతిలో విభాగం చేశారు. అట్లా వ్యవస్థనంతటినీ కూడా మళ్ళీ విభాగం చేసి, అది శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి విభాగం చేసి వీళ్ళందరినీ అదే కట్టుబాటులో ఉండేటట్టుగా ఎవరిని వారిని నడిపిస్తూ వ్యవస్థనంతటినీ కూడా చక్కదిద్దడం, ఇన్ని లక్షల మంది సన్యాసుల్ని అలా విభాగం చేసి వాళ్ళందరూ కూడా సంతోషించి, ఇది నిజం, మేము ఇట్లా విభాగం చేయబడితే మేమందరం ఒక చోట కలిసినప్పుడు ఏ విభాగానికి చెందిన వారం ఆ విభాగంగా ఒక చోట ఉంటే మా ఆచార సంప్రదాయాల గురించి మాలో మేము మాట్లాడుకోవడానికి మరింత ఉన్నతిని సాధించడానికి అవకాశం ఉంటుంది అనే రీతిలో అట్లా విభాగం చేసి నడిపించడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. ఎందుకనంటే కేవలం ప్రబోధం ఒక్కటే అనుకోండి, తాను ఏ సిద్ధాంతాన్ని నమ్మారో అది ప్రబోధం ఒకచోట కూర్చుని చేయడం కొంతవరకు మేలు. ఒకచోట కూర్చుని చెయ్యకుండా ప్రయాణం చేస్తూ అనేక చోట్లకి తాను వెళ్ళి ప్రబోధం చేయడం చాలా చాలా కష్టం. అందున ఆయన వాడిన ప్రయాణ సాధనాలు లేవు. ఆయన ఏమి ఎప్పుడు వాహనాలు ఎక్కి వెళ్ళలేదు. సన్యాసాశ్రమం కాబట్టి కాలినడకనే యావత్ భారతం పర్యటించారు. అలా కాలినడకన వెడుతూ ఇన్ని సిద్ధాంతాల్ని కూడా ఆయన సమన్వయం చేసి అద్వైత సిద్ధాంతాన్ని స్థాపించడమే ఒక ఎత్తు, దాన్ని ప్రచారం చేయడం ఒక ఎత్తు, ఇన్ని గ్రంథాలు రచన చెయ్యడం ఒక ఎత్తు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే వ్యవస్థలని నిర్మాణం చేయడం ఒక ఎత్తు.